నమస్తే, welcome to Magna T V. నేను మీ శ్రేయాను. ఆరోగ్యం బాగుంటేనే కదండి మనం ఏ పనైనా చేసుకోవచ్చు, అలాగే మనం అనుకున్న పనులు కూడా తొందరగా జరుగుతాయి. సో దీనికి ముఖ్యంగా రావి చెట్టు యొక్క విశిష్టత చాలా ఉందండి. సంతానం కావచ్చు, అలాగే హెల్త్ పరంగా అండ్ ధన పరంగా రావి చెట్టును కనుక పూజిస్తే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని చెప్పుకొస్తున్నారు గురుగారు. మరి ఈ సందేహాలన్నీ క్లియర్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Subhas Sharma గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నీ క్లియర్ చేసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రావి చెట్టు యొక్క ఉపయోగాలు ఏంటంటారు?
రావి చెట్టు అనేటటువంటిది దేవతా వృక్షాలలో ఒక వృక్షంగా పరిగణలోకి తీసుకుంటాము. అనేక శుభకార్యాలకు అలాగే అనేక విధమైనటువంటి శాంతి కర్మలకు అశ్వత్థ వృక్షం అంటే ఈ రావి వృక్షాన్ని ఎక్కువగా పూజాది క్రతువులు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. అంటే పంచపల్లవాలు అని చెప్పేసి ఐదు రకాల వృక్షాలు ఉంటాయి. ఇవి దేవతా క్రతువులలో చాలా మట్టుకు అన్ని పూజా విధానంలో ఇవి వాడుతుంటాం, అంటే శాంతి కర్మల్లో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. అవి ఏంటి అంటే రావి చెట్టు, మేడి చెట్టు, జువ్వి చెట్టు, మర్రి చెట్టు, మామిడి చెట్టు. ఈ ఐదు వృక్షాలు కూడా దీనిని పంచపల్లవాలు అని అంటాము.
ఓకే,
ఈ ఐదు వృక్ష జాతులు దేవతలకు సంబంధించినటువంటి పూజాది క్రతువులలో, అలాగే ఈ వృక్షాలు కూడా మీరు ఎక్కువగా చూస్తే కనుక దేవాలయాలను ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఆంజనేయ స్వామి ఆలయాల్లో కానీ శివాలయాల్లో కానీ ఇలాంటి వృక్షాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అంటే ఇవి మనిషి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి వృక్షాలుగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు మనిషి జీవితాన్ని ఈ వృక్షాలు ఏంటి మార్చేటటువంటివి అంటే చాలామందికి చాలా మట్టుకు చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే మన సనాతన ధర్మంలో, హైందవ ధర్మంలో సైన్స్కి కూడా అంతు చిక్కని ఎన్నో ప్రశ్నలకు మన సనాతన ధర్మం సమాధానాలు చెప్పింది.
ఏ విధంగా మారుస్తాయి?
అవే ఇప్పుడు టెక్నాలజీ కొత్తగా కనుక్కుంటుంది, అంతే, పెద్ద తేడా ఏం లేదు.
అవును
మనము సనాతన ధర్మంలో ఉన్నటువంటి సమాధానాలే వాళ్ళు సైన్స్ అనే పేరుతో కొత్తగా చెప్తున్నారు, కొత్త భాషలో చెప్తున్నారు, రీసెర్చ్ జరిగిందిగా ఇలా ఇలా చెప్తున్నారు.
అవును, రీసెర్చ్ జరిగింది, లండన్ వాళ్ళు రీసెర్చ్ చేశారని అలా చెప్తున్నారు.
కాకపోతే మన సనాతన ధర్మంలో తెలియనటువంటి ప్రశ్న లేదు, తెలియనటువంటి సమాధానం లేదు. ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం ఎక్కడ దొరుకుతుంది అంటే మన సనాతన సంప్రదాయంలో, హిందూ ధర్మంలో, పురాణాలలో దొరుకుతుంది, జ్యోతిష్యంలో దొరుకుతుంది, సాంప్రదాయంలో దొరుకుతుంది, మనం ఆచరించే ఆచార వ్యవహారాదుల్లో సమాధానం దొరుకుతుంది. ఇందులో సమాధానం దొరకదు అన్నదానికి ప్రశ్నే లేదు. కాబట్టి అశ్వత్థ వృక్షం, ఈ రావి వృక్షం అనేటటువంటిది నిజంగా అక్కడ కూర్చుని ధ్యానం చేసుకున్న అనేక రకాలైనటువంటి ఆరోగ్య రుగ్మతలు దొరుకుతాయి.
ఓకే,
పూర్వ ఇప్పుడంటే చాలామంది రోగాలను నయం చేసుకోవడానికి పొద్దు పొద్దున్నే లేచి ఈ రన్నింగ్ లాంటివి కానీ, ఈ జాగింగ్ లాంటివి కానీ, జిమ్, యోగా ఇవి ఇలా ఎన్నెన్నో చేస్తున్నారు.
జాగింగ్, జిమ్, యోగా.
అంటే ఒక ఆరోగ్యంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ఒక్క పని చేయండి.
అవును,
ఎవ్రీడే బ్రహ్మ ముహూర్తంలో రావి చెట్టు దగ్గర కూర్చుండి ప్రశాంతంగా అక్కడికి వెళ్ళేసి మీరు ఈ యోగా లాంటి, అంటే యోగా అంటే శ్వాస మీద ధ్యాస పెట్టండి. అంటే అక్కడ కూర్చోండి ఒక తపస్సులాగా, పూర్వకాలం ప్రాణాయామం లాగా చేసుకున్న మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి.
ప్రాణాయామం లాగా.
ఎందుకంటే దాని నుంచి వచ్చేటటువంటి ఆక్సిజన్ ఏదైతే ఉంటుందో అది ఎప్పుడైతే దాని ప్రాణశక్తిని బయటకు వదులుతుందో అది పీలిస్తే చాలు శరీరంలో ఉన్నటువంటి మూడు వందల అరవై ఐదు రోగాలు నయమవుతాయని చెప్పేసి జ్యోతిష శాస్త్రం ఆయుర్వేదిక గ్రంథంలో కూడా ఇలాంటి కొన్ని కొన్ని ఉన్నాయి.
వావ్.
అలాగే ఆ అశ్వత్థ రావి చెట్టు యొక్క వేర్లతో కానివ్వండి, రావి చెట్టు ఆకులతో కానీ అనేక విధములైనటువంటి ఔషధాలు తయారు చేస్తారట.
ఓకే.
ఇవి మనకు ఆయుర్వేదిక గ్రంథాల్లో చెప్పడం జరుగుతూ ఉంటుంది. దాని గురించి తెలిసినటువంటి వారికైతే ఇది అర్థమవుతుంది, సబ్జెక్ట్ అర్థమవుతుంది.
Yes yes.
కాబట్టి మీరు జాగింగ్, ఇప్పుడు చాలామంది లేడీస్కి ఈ యొక్క ఆస్తమా ప్రాబ్లం ఉన్నటువంటి వారు కానివ్వండి, లేదా థైరాయిడ్ లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళు, ఎక్కువగా మలబద్ధకం ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు ఏం లేదండి, ఉదయము ప్రొద్దున్నే లేచి, అంటే సూర్యుడు రాకమునిపే లేవాలి.
ఓకే.
ఎప్పుడైతే సూర్యుడు రావడం మొదలు పెడతాడో ఆ సమయంలో మనకు ఈ యొక్క ప్రాణశక్తి అనేది తగ్గుకుంటూ వస్తుంది. సూర్యుడు ఎలాగైతే తన యొక్క వేడిని పెంచుకుంటాడో అప్పుడు ప్రాణశక్తి తగ్గుకుంటూ వస్తుంటాడు. కాబట్టి మనం ఏం చేసినా కూడా ఉదయకాలం నందు చేయాలని శాస్త్రము. అది బ్రహ్మముహూర్తంలో చేస్తే ఇంకా విశేషము.
ఇంకా మంచిది.
కాబట్టి ఆ సమయంలో అక్కడికి వెళ్ళేసి మీరు కేవలం ప్రశాంతంగా కూర్చొని ప్రాణాయామం చేయండి. దానివల్ల వచ్చే శక్తి మీరు వంద రోజుల పాటు వంద సార్లు జాగింగ్ చేసినా అంత శక్తి రాదు మీకు.
<laughs> ఓకే.
ఇది మీరు ఖచ్చితంగా సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి విషయం. ఇప్పుడు అంతెందుకండి, మన దగ్గర వేప చెట్టు ఉంది.
అవును,
వేప చెట్టు ఎంత ఆయుర్వేదిక ఔషధ గుణాలు కలిగినటువంటి వృక్షమో అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు.
కానీ మన ఇంటి ముందర ఉన్నటువంటి వేప చెట్టును మనం పట్టించుకోము. కానీ అమెరికా లాంటి ప్రదేశాలలో, అమెరికా లాంటి దేశాలలో ఒక వేప పుల్ల కొనాలంటే ఏడు వందల రూపాయలు. కానీ మనము అలాంటి వేప చెట్టును నిర్ల నిర్లక్ష్యం చేస్తున్నాము.
అవును అవును.
అంటే ఇతర దేశస్తులు మన దేశంలో ఉన్నటువంటి సంపద ఏదైతే ఉందో వృక్ష సంపద, దాంట్లో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో వాళ్ళు రీసెర్చ్ చేసి కనుగొని ఎన్నో రకాలుగా పరిశోధన చేసి, అరే దీంట్లో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయి, ఇది మన దేశంలో ఉత్పత్తి చేస్తే మనకు డిమాండ్ పెరుగుతుంది అని చెప్పేసి మన దేశంలో ఉన్నటువంటి సంపద, వృక్ష సంపద కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళు అక్కడ డబ్బు చేసుకుంటున్నారు, బిజినెస్లా చేసుకుంటున్నారు.
అక్కడ బిజినెస్ లా చేసుకుంటున్నారు.
కానీ మనకు ఆ విషయం తెలియదు. మన ఇంటి ముందర ఉంది రా వేప చెట్టు, ఎవరు పట్టించుకుంటారులే, దానివల్ల మనకేంటి ప్రయోజనం అని ఉంటాం. కానీ అలాంటి వేప చెట్టు మీద కొన్ని కోట్ల, వందల కోట్ల బిజినెస్ చేస్తున్నారు అమెరికా లాంటి దేశాల్లో.
అవును.
అలా వృక్ష సంపదలో అలాగే రావి చెట్టులో కూడా ఆయుర్వేదిక గుణాలతో పాటు ఆయుష్ని పెంచేటటువంటి తత్వం ఉంటుంది. అలాగే చాలామందికి తెలియనటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు సంతానం కోసం ఫార్టీ నైన్ అని చెప్పేసి, అది అని చెప్పేసి, ఇది అని చెప్పేసి అనేక ప్రయత్నాలు చేస్తున్నారు.
సెంటర్లో వచ్చేసాయి.
అలా వచ్చేసాయి. కానీ నిజంగా తెలియన తెలిసినటువంటి విషయం ఏంటంటే, సంతానం లేనటువంటి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క రోజుల పాటు రావి చెట్టుకి ప్రతిరోజు ఉదయకాలం పూట దానికి ప్రదక్షిణ చేసి చూడు, ప్రతిరోజు పదకొండు ప్రదక్షిణలు చేయండి, దాని ద్వారా సంతాన భాగ్యం కలుగుతుంది.
ఓకే, వెరీ నైస్ గురుగారు గురుగారు ఒక సందేహం అయితే, కొన్ని చోట్ల రావి చెట్టు గోడలకి అతుక్కొని వృక్షం చాలా పెద్ద వృక్షంగా మారుతుంది.
అలా అవునమ్మా, అవును అవును.
అప్పుడు ప్రదక్షిణాలు చేయడానికి అంత స్థలం ఉండదు. సో అప్పుడు ఏం చేసుకోవాలంటారు?
ఎక్కడైతే దేవాలయంలో రావి చెట్టు ఉంటుందో అక్కడ మాత్రమే ప్రదక్షిణ చేసుకోవాలి. ఇప్పుడు దేవాలయంలో మొలిచినటువంటి రావి చెట్టును మనం పూజిస్తాం. అదే రావి చెట్టు మన ఇంటి దగ్గర ఉంటే దాన్ని తీసేస్తాము. Because తీసేయడానికి గల కారణాలు రెండు, అందులో భయపడాల్సింది ఏం లేదు. రావి చెట్టు దేవతా వృక్షమే, కాకపోతే ఏంటంటే దాని వేర్లు ఏవైతే ఉన్నాయో అవి విత విపరీతంగా విస్తరిస్తాయి.
అవును.
అంటే భూ రావి చెట్టు పైన ఎంతనైతే పెద్దదిగా కనిపిస్తుందో భూమిలో దాని వేర్లు అంత పెద్దవిగా ఉంటాయి. అవి వేర్లు ఒక్కసారి ఇంట్లో మొలిస్తే ఏమవుతుంది అని అంటే కనుక దాని వేర్లు మన ఇంట్లోకి పా పాకిపోయాయి అనుకోండి, ఇల్లు చీలికలు రావడం కానీ ఇంట్లో పగుళ్ళు రావడం కానీ ఏర్పడతాయి. కాబట్టి రావి చెట్టు ఇంటి దగ్గర ఉండకూడదు అని చెప్తారు తప్ప రావి చెట్టు ఉండడం వల్ల మనకేదో నష్టము, మనకేదో పాపము అనేటటువంటిది కాదు. కాబట్టి రావి చెట్టు ఉండడం మంచిదే, కాకపోతే అది ఉన్నటువంటి ప్రదేశంలో ఉండాలి.
ఓకే.
అంతేగాని అది మన ఇంటి ముందు మొలిచింది కదా తీసేద్దాం కదా అని అంటే దాని వేర్లు పెద్దగా అయిపోయి మన ఇంట్లోకి వస్తాయి అనేటటువంటి ఒక భావంతో తీసేయడమే తప్ప అది అది చెడ్డ వృక్షం అని కాదు, దానివల్ల ఏదో ఎఫెక్ట్ అవుతుంది అనేటటువంటిది కాదు. ఆక్సిజన్ని అత్యధికంగా వెలువడేటటువంటి ఆక్సిజన్ విడిచేది కూడా అదే, దాని యొక్క ప్రాణశక్తిని మనం ఇప్పుడు పీలుస్తున్నాము.
అవును.
కాబట్టి అలా పీలవడం ద్వారా కూడా ఆరోగ్యానికి సంబంధించినటువంటివి, సంతానానికి సంబంధించినటువంటివి. అందుకే పూర్వకాలంలో చాలామంది ఈ అశ్వత్థ వృక్షాన్ని పూజించి దాని చుట్టూ ప్రదక్షిణ చేసి సంతానం లేనటువంటి, ఇప్పటికీ కూడా వట సావిత్రి పౌర్ణమి వచ్చింది అంటే కనుక రావి చెట్టుకి మేడి చెట్టుకి చక్కగా ప్రదక్షిణ చేయడం, దానికి దారాలు చుట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు.
అవును.
అంటే సంతానం కావాల్సినటువంటి వారు చక్కగా రావి చెట్టుకి ప్రదక్షిణ చేసుకుని దానికి థ్రెడ్ ఐదు రంగుల దారం ఉంటుంది కదా, అది ఒక పదకొండు సార్లు చుట్టండి. అలా కనీసం ఒక పదకొండు రోజుల పాటు చేయండి, తప్పకుండా శుభవార్త వింటారు. అలాగే అప్పుల బాధ పోవడానికి రావి చెట్టు యొక్క ఆకు ఉంటుంది కదా, ఆ రావి చెట్టు ఆకు మీద లక్ష్మీదేవికి సంబంధించినటువంటి మంత్రం రాస్తేనట ఆ మంత్రము ద్వారా వాళ్లకు అప్పుల బాధలు క్లియర్ అయిపోయి అష్టలక్ష్మి ఐశ్వర్యము, అఖండ ఐశ్వర్యము కలుగుతుంది అని కూడా మనకు వేదం నందు చెప్పడం జరిగింది.
ఓకే.
రావి చెట్టు యొక్క ఆకు తీసుకుని దాని మీద ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి బీజాక్షరం రాయండి.
ఓకే.
దాని ద్వారా అప్పుల బాధ తీరిపోతుంది, అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
ఓకే.
ఇన్ని ప్రయోగ ఇంకా చాలా ఉన్నాయి.
అది కూడా పర్టికులర్ టైం ఏమైనా ఉంటుందా గురుగారు?
ఏదైనానమ్మా మనకు బ్రహ్మ ముహూర్తమే ప్రధానమైనటువంటి సమయం. అది పోయింది, ఇక పోయింది అంటే మనం ఏం చేస్తాము, ఆ సమయం కుదరలేదంటే అయితే ప్రదోషకాలము విశేషం.
కుదరలేదు కొంతమందికి. అవును.
ప్రదోషకాలం అంటే సాయంకాలం. సాయంకాలం మనం చెట్లను ముట్టకూడదు కాబట్టి ఉదయకాలం చేసుకుంటేనే ఫలితం వస్తుంది. మిగతా కొన్ని కొన్ని పూజలకు సాయంత్రం చేసుకున్నా సరిపోతుంది ఉదయం కుదరకపోతే.
సరిపోతుంది. అవును.
కానీ ఈ చెట్లకు సంబంధించినటువంటి వృక్షజాతికి సంబంధించి ఉదయకాలం పూటే చేసుకోవాలి. ఎందుకంటే సంధ్యా సమయంలో చెట్లను తాకినా, దాటిని ముట్టుకున్నా, ఆ చెట్ల కొమ్మలను మనం కదిపినా దాని యొక్క దోషం కూడా మనకు తగులుతుంది, అది తెలియదు.
అవును.
అందుకే ఎప్పటికీ కూడా కొన్ని కొన్ని చెట్లు ఏడుస్తూ ఉంటాయట. మీరు ఎప్పుడైనా గమనిస్తే మనము పొద్దున చూసిన తర్వాత తడి ఏమీ ఉండదు.
అవును.
కానీ సాయంకాలము కానీ రాత్రి సమయంలో కానీ ఉదయకాలం పొద్దునే చూస్తే రావి చెట్టు కింద అంత నల్లగా పడుతూ ఉంటాయి, అంటే ధారలు పడుతూ ఉంటాయి. అవి మనం మీరు గమనించలేరేమో. అవి ఎప్పుడైనా చూస్తే ఉదయం ఉదయం మంచిగా తూడ్చేసేయండి, రాత్రి మళ్ళీ ఉదయకాలం మళ్ళీ తెల్లవారుజాము చూస్తే కింద అంత నల్లగా పడడం కానీ తడిగా పడడం కానీ జరుగుతుంది. అంటే ఆ చె వృక్షాలకు కూడా ప్రాణం ఉంటుంది, వృక్షాలు కూడా ఏడుస్తాయి అని కూడా శాస్త్రం తెలియ చెప్తుంది.
చెప్తూ ఉంటారు.
కనుక రా అంటే అందులో కొన్ని వృక్షాలు, అన్నీ కాదు, అందులో ఈ అశ్వత్థ వృక్షం రావి చెట్టు ఒకటి. కాబట్టి దాన్ని పూజించడం వల్ల, దాన్ని ఆరాధించడం వల్ల చాలా విషయం.
ఏదైనా సరే బ్రహ్మముహూర్తంలో, లేకపోతే కుదరలేదు అంటే సూర్యోదయం కంటే కొంచెం ముందు, అంతే.
సూర్యోదయం కంటే ముందంటే బ్రహ్మ ముహూర్తము, ఇక సాయంకాలం ప్రదోషకాలం అంటే సూర్యుడు అస్తమించిన తర్వాత ప్రదోషకాలం అని అంటాము.
అవును.
కనుక ప్రదోషకాలంలో చెట్లను ముట్టలేం కాబట్టి వీలైనంత వరకు ఉదయకాలమే చేసుకునే ప్రయత్నం చేయండి. లేదు మరీ కుదరలేదంటే కనీసం తొమ్మిది గంటల లోపైన చేసుకునే ప్రయత్నం చేయండి.
ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా వివరించారు.
శ్రీమాత.